బీఆర్ఎస్ తోనే బీసీలకు న్యాయం, నిన్నైనా రేపైనా న్యాయమైన కోటా ఇచ్చేది కేసీఆరే అంటూ వార్త చూస్తున్నాం. ఈ వార్త చూస్తేనే నవ్వు వస్తుంది అసలు చెప్పాలంటే. ఇది ఇది ఈ వార్త చెప్ అసలు మీరు అంటే అందుకనే సిగ్గుండాలి మీ బీఆర్ఎస్ వాళ్ళకు? కొంచెమైనా బుద్ధి ఉందా కేటీఆర్? ఏంది మీరు చేసింది బీసీలకు న్యాయం? మీరు బీసీలకు న్యాయం చేసినారు. టైగర్ are నరేంద్రని బయటికి పంపించింది మీరు కదా, విజయశాంతిని బయటికి పంపించింది మీరు కదా. అరే మొన్నటికి మొన్న మీ పార్టీలో ఒక బీసీ నాయకుడు ఈటల రాజేందర్ ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎదుగుతున్నాడు అని చెప్పి ఓర్వలేక ఆయన్ని ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మీరు ఆయన మంత్రి పదవిని ఉడవీకి మెడలు బట్టి పార్టీ నుంచి బయటికి పంపించారు. ఇది ఒకటేనా మీరు చేసింది? ఇంకా చూసుకుంటే స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్లు బీసీలకు ముప్పై నాలుగు శాతం ఉంటే దాన్ని మీరు ఇరవై మూడు శాతం తగ్గించారు. ఇక చెప్పుకుంటే పోతే మస్తున్నాయి మీ కథలు, మీ ముచ్చట్లు. అందుకే కదా మిమ్మల్ని ఓడగొట్టింది ప్రజలు. ఇది అసలు ఇక ఇట్లా స్టేట్మెంట్లు ఇక ఇవి. మాట తప్పిన కాంగ్రెస్కు కర్రు కాల్చి బాధ పెట్టాలి. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ను బంపర్ మెజార్టీతో గెలిపిస్తేనే రేవంత్ ప్రభుత్వం సెటరైట్ అవుతుంది. పరకాలలో B R S working president K T R Pochampally foundation ఆధ్వర్యంలో గిఫ్ట్ ఏ స్మైల్, మహిళలకు కుట్టు మిషన్లు, కేసీఆర్ కిట్ల పంపిణీ అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇదంతా ఏందిగా స్థానిక ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఇదంతా డ్రామా. ఇక కేసీఆర్ కిట్లు పంపిణీ చేస్తాడు, కుట్టు మిషన్లు పంపిణీ చేస్తాడు, ఇదంతా డ్రామా. ఇక ఇన్ని రోజులు గుర్తు రాలే, ఇక ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈ ప్రజలకు పోవాలి అని చెప్పి ఒక డ్రామా తప్ప ఇంకోటి ఏం లేదు ఇక్కడ.